పాత్రికేయ మిత్రులకి, అదేవిధంగా ఈ సమావేశం భారతీయ జనతా పార్టీ, జనసేన మరియు తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి, ప్రతి ఒక్కరికి ముందుగా నా నమస్కారాలు నేను తెలియజేస్తున్నాను. రాష్ట్ర కళ్యాణాన్ని అంటే హితాన్ని ఆకాంక్షిస్తూ ఈనాడు ఈ మూడు పార్టీలు కూడా ఒక చారిత్రాత్మకమైన నిర్ణయం చేయటం జరిగింది. పొత్తులో మూడు పార్టీలు ముందుకు వెళ్ళాలని, రాష్ట్ర భవిష్యత్తు అదేవిధంగా ప్రజా సంక్షేమాన్ని కాపాడాలి అనేటువంటి ఆలోచనతోటి ఈ నిర్ణయం చేయటం జరిగింది. ఈ నిర్ణయాన్ని గౌరవిస్తూ ఈ మూడు పార్టీలు కూడా కలిసి ఎన్ని సీట్లు ఎవరు ఎవరు ఎక్కడ పోటీ చేయాలి అనేటువంటి తుది నిర్ణయానికి కూడా రావడం జరిగింది. కనుక ఖచ్చితంగా ఈ మూడు పార్టీలకు సంబంధించినటువంటి కార్యకర్తలు అందరూ కూడా అధ్యక్షులు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని గౌరవిస్తూ ఆ నిర్ణయాన్ని కట్టుబడి ఈ కూటమి గెలుపుకి ప్రతి ఒక్కరూ కూడా కృషి చేస్తారు అని చెప్పి మేమందరం కూడా గట్టిగా విశ్వసిస్తున్నటువంటి విషయం. ఎందుకంటే ఈ పొత్తు అనేది ఇవాళ రాష్ట్రంలో చాలా అవసరం అని చెప్పి కేవలం ఈ రాజకీయ మూడు రాజకీయ పార్టీలు మాత్రమే కాకుండా ప్రజలు కూడా ఎదురు చూస్తున్నటువంటి ఒక కలయిక. ఎందుకంటే రాష్ట్రం ఎదుర్కొనేటువంటి ఇబ్బందులు ఏ విధంగా ప్రజా సంక్షేమానికి తిలోదకాలు ఇవ్వబడ్డాయో, ఏ విధంగా రాష్ట్ర అభివృద్ధి కుంటుపడిందో ప్రజలందరూ కూడా గమనిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ పొత్తుని ప్రతి ఒక్కరూ కూడా స్వాగతిస్తున్నటువంటి విషయం. కనుక ఖచ్చితంగా ఈ పార్టీలకు సంబంధించినటువంటి కార్యకర్తలు ఈ నిర్ణయాన్ని కట్టుబడి ఈ నిర్ణయాన్ని గౌరవిస్తూ ఈ కలయిక గెలుపుకి ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరూ కూడా కృషి చేస్తారని చెప్పి నేనైతే గట్టిగా విశ్వసిస్తున్నాను. ఎన్నికలు మన ముందున్నాయి. ఇవాళ మధ్యాహ్నం ఎలక్షన్ కమిషన్ వారు ప్రెస్ పెట్టి నియమావళి ఏదైతే ఉంటుందో వారు విడుదల చేసేటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఆ సందర్భంలో ఈ పొత్తు క్యాంపెయిన్లో మొదటి అడుగుగా రేపు నరేంద్ర మోడీ గారు చిలకలూరిపేట దగ్గర బొప్పూడి అక్కడ బహిరంగ సభలో ఈ మూడు పార్టీలు ఎన్డీఏకి సంబంధించినటువంటి బహిరంగ సభ నిర్వహిస్తున్నటువంటి సందర్భంలో వారు ఇక్కడికి రాబోతున్నారు. వారిని మేము స్వాగతిస్తున్నాము. వారు ఈ ఎన్డీఏ కూటమి విజయానికి శంఖారావం వారు రేపు సభలో పూరించబోతున్నారు. కనుక ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఒక్క కార్యకర్త ఈ సభ విజయవంతం చేయాలి అనేటువంటి ఆలోచనతోటి, అదేవిధంగా కార్యకర్తల నడుమ సమన్వయం ఉండవలసినటువంటి అవసరం చాలా ఉన్నది అని చెప్పి గమనిస్తూ ఆ సమన్వయం కల్పి చేయడానికి, అదేవిధంగా ఈ సభని విజయవంతం చేయడానికి ఇవాళ అన్ని విధాల నాయకులు మరియు కార్యకర్తలు ఈ యొక్క మీటింగ్కి రావడం, చర్చించుకోవటం జరుగుతుంది. రేపు ప్రజలు చూస్తారు ఎంత విజయవంతంగా ఈ సభ నిర్వహించబడుతుందో. నేను ఇందాక అన్నట్టుగా ఇది విజయానికి తొలి అడుగుగా ఈ కూటమిది నేను భావిస్తున్నాను. నమస్కారం.
Thank you అండి. ఇరు జిల్లాల నుంచి వచ్చిన వివిధ పార్టీ నాయకులు, అంటే మనం Bharatiya Janata party, Telugu Desam party, Janasena party నాయకులు, రేపటి రోజున మనం చేయాల్సిన ఏర్పాట్లు, ఆ హడావుడిలో మీరు కూడా తిరిగి వెళ్ళాలి కాబట్టి మేడం పురంధేశ్వరి గారు అన్నట్టు ప్రతి ఒక్కరిది ఒక బాధ్యత మనం సమన్వయపరుచుకుంటూ వెళ్ళాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. సో మీరందరూ కూడా దయచేసి ఒక బాధ్యతతోటి ప్రధాని నరేంద్ర మోడీ గారు రేపు సాయంత్రం నాలుగింటికల్లా చేరతారు. ప్రజాగళం అనే ఈ సభకి ఇది మన ఎన్నికల శంఖారావంగా దీనికి మీరందరూ కూడా అన్ని విధాలుగా లోతుగా ప్రతి మండలం నుంచి ప్రతి గ్రామం నుంచి ఎంతోమంది ఆసక్తి చూపిస్తున్నారు. వాళ్ళకి తగిన ఏర్పాట్లు అన్నీ కూడా చాలా భారీ స్థాయిలో మన పెద్దలు తెలుగుదేశం పార్టీ నుంచి అచ్చెన్నాయుడు గారు కూడా ప్రతిరోజు పర్యవేక్షిస్తూ ఆయన కూడా ఫాలోఅప్ చేస్తున్నారు. సో ఆయన మాట్లాడే మాటల్లో మీరు కూడా అర్థం చేసుకుని ఇమ్మీడియట్గా ఇది కార్యాచరణ జరగాల్సిన అవసరం ఉంది కాబట్టి ఇప్పుడు పెద్దలు అచ్చెన్నాయుడు గారు మాట్లాడుకోండి.
Bharatiya Janata party, Telugu Desam, Janasena party ముఖ్య నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. చాలామంది సీనియర్లు ఉన్నారు, ఎన్నో సంవత్సరాల నుంచి రాజకీయాలు చేసి పదవుల్లో కూడా చాలామంది ఇక్కడ ఉన్న వాళ్ళు ఉన్నాం. కానీ ఫస్ట్ టైం ఇటువంటి దుర్మార్గమైనటువంటి పాలన ఎప్పుడు మనం చూడలేదు. ఒక రాజకీయ పార్టీ అంటే అధికారంలో ఉంటే అధికారాన్ని ఉపయోగించి ప్రజలకు సేవ చేయడం, ప్రతిపక్షంలో ఉంటే ప్రజల పక్షాన పోరాటం చేసి సమస్యలు పరిష్కరించడం అనేది డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్ర భారతదేశంలో మనందరం చూసాం. ఫస్ట్ టైం రెండు వేల పంతొమ్మిదిలో ఒక దుర్మార్గమైనటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత పూర్తిగా రాజ్యాంగం లేదు, ప్రజాస్వామ్యం లేదు, కనీసం స్వేచ్ఛగా మాట్లాడే హక్కు కూడా లేకుండా కోల్పోయినటువంటి విషయాన్ని మనందరం గుర్తు తెచ్చుకోవాలి. ఓకే, అభివృద్ధి జరగకపోయినా, సంక్షేమం అందకపోయినా ఈరోజు కాకపోతే రేపైనా చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. కానీ పూర్తిగా ఆంధ్ర రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి అన్ని వర్గాలకి తీవ్రమైనటువంటి ఇబ్బందులు కలిగించిన విషయం కూడా మనం గుర్తుపెట్టుకొని ఒక మంచి కాజ్ గురించి, అధికారం గురించి ఇంతకుముందు మనం పొత్తులు పెట్టుకోవడం చూసాం.
కానీ ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి సర్వనాశనం చేశాడు. మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పునర్నిర్మించుకోవాలంటే ఏకైక మార్గం అందరం కలిసి పనిచేయాలి, అందరం కలిసి ఒక నిర్ణయం తీసుకోవాలనే ఉద్దేశంతోనే అటు తెలుగుదేశం, జనసేన, బీజేపీ పొత్తు పెట్టుకున్న విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలి. పొత్తులు పెట్టుకున్న తర్వాత ఇబ్బందులు కూడా ఉంటాయి. కొంతమంది పోటీ చేయడానికి ఎదురు చూస్తారు, రాకపోవచ్చు. ఏది ఏమైనా సరే ఈ మూడు పార్టీలు గ్రామ స్థాయి కార్యకర్త నుంచి రాష్ట్ర స్థాయి నాయకుల వరకు రాష్ట్ర ప్రయోజనాల గురించి ఎటువంటి చిన్న అరమరిక కూడా లేకుండా కలిసి పనిచేయవలసినటువంటి అవసరం ఉంది. ఓట్ షేర్ కూడా కరెక్ట్గా జరిగి మనం రేపు ఎన్నికల్లో బ్రహ్మాండమైనటువంటి మెజార్టీతో విజయం సాధించవలసిన అవసరం ఉంది. దానికి ప్రతి ఒక్కరూ సహకరించాలని చెప్పి కోరుతున్నాను. ఈరోజు మధ్యాహ్నం మూడు గంటలకి ఈ రాష్ట్రానికి పెట్టినటువంటి శని వదిలిపోతుంది. ఈ రాష్ట్రంలో ఐదు కోట్ల మంది ప్రజలు, ఏదో ఒక వర్గం, ఒక ప్రాంతం, లేకపోతే ఎవరో కొంతమందే కాదు, ఐదు కోట్ల మంది ప్రజలు ఇంక్లూడింగ్ ఆఫీసర్స్తో సహా మూడు గంటలకి ఈ రాష్ట్రంలో స్వేచ్ఛ వాయువులు పీల్చుకోగలుగుతున్నారని ఈరోజు చాలా గర్వంగా నేను చెప్పదలుచుకున్నాను. ఈ రోజుతో జగన్మోహన్ రెడ్డి పట్టినటువంటి శని ఈ రోజుతో విదిలిపోతుంది. ఇది ఒక మంచి శుభ పరిణామం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. రెండవది, రేపు సభ ప్రజాగళం. ఈ సభతో ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు రేపటితోనే అయిపోవాలి. ఇంత ఉత్సాహంగా నేను ఐదారు రోజుల నుంచి క్లోజ్గా చూస్తున్నాను. ఇంత ఉత్సాహంగా గ్రామాలు గ్రామాలు, పల్లెలు పల్లెలు కూడా రావడానికి సిద్ధపడుతున్నారు. మనకు కావలసినటువంటి రవాణా సౌకర్యం ఏర్పాటు చేయగలిగితే రేపు అసలు ఊహకందదు. రేపు జరిగినటువంటి సభ నభూతో నభవిష్యత్తు, ఇంతవరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎప్పుడూ జరగలేదు, భవిష్యత్తులో జరగని విధంగా జరుగుతుందని చెప్పి నేను భావిస్తున్నాను. దానికి అందరం కలిసికట్టుగా రేపు సభని విజయవంతం చేద్దాం. దానికి మీ అందరూ కూడా సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పటికే ఆర్టీసీ వాళ్ళు ఫోన్లు కూడా ఎత్తేవాళ్ళు కాదు, ఇప్పుడు బస్సులు ఇవ్వడానికి కూడా ముందుకు వస్తున్నారు. రేపు ఆదివారం చాలామంది ఫోన్లు చేస్తున్నారు, మాకు స్కూల్స్ ఉన్నాయి, కాలేజీలు ఉన్నాయి, మా బస్సులు కూడా మీకు ఇస్తాం, మీరు కూడా కోఆర్డినేషన్ చేసుకొని తీసుకోమని చెప్పి అందరూ ఇప్పుడు ముందుకు వస్తున్నారంటే ఇది ఒక మంచి శుభ పరిణామం అని చెప్పి మీకు తెలియజేస్తూ, రేపు హైయెస్ట్ మొబిలైజేషన్ గుంటూరు పార్లమెంట్ నుంచి ఉండాలి. ఈ పార్లమెంట్కి తెలుగుదేశం పార్టీ తరఫున రేపు పోటీ చేస్తున్నటువంటి పెమ్మసాని చంద్రశేఖరరావు గారు ఈ పార్లమెంట్లో అన్ని క్యాండిడేట్స్ ఇంకెక్కడైనా ఒకటో రెండు ఆరో ఫైనలైజ్ కాలేదు, కానీ గుంటూరు పార్లమెంట్లో పార్లమెంటు అండ్ ఏడు అసెంబ్లీలు కూడా మొన్నటితో పూర్తి చేశారు అన్ని పార్టీలు. కాబట్టి అందరూ ఒకరికొకరు కలుసుకొని భారీ స్థాయిలో మొబిలైజ్ చేయవలసిన అవసరం ఉంది, చేస్తారని చెప్పి ఆశిస్తూ అందరికీ ఒకటే ధ్యేయం పెట్టుకోవాలి. జగన్మోహన్ రెడ్డి వైసీపీ విముక్తి ఆంధ్రప్రదేశే మనందరి ధ్యేయంగా పెట్టుకోవాలి. దాని గురించి అందరం కలిసికట్టుగా పనిచేద్దాం. చిన్న చిన్న పొరపాట్లు ఉన్నా సరే ఎవరి పార్టీ వాళ్ళు వాళ్ళు సరి చేసుకోవడం, చిన్న అసంతృప్తి ఉన్నా సరే రాష్ట్ర ప్రయోజనాల గురించి అందరం కలిసి పనిచేద్దామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ నమస్కారం.
Thank you Atchannaidu గారు. ఇది రెండు వేల పద్నాలుగులో ఉన్న విన్నింగ్ కాంబినేషన్ మరొకసారి Janasena party, Telugu Desam party, Bharatiya Janata party కలిసి ఒక అద్భుతమైన ప్రణాళికతోటి మనం ముందుకు వెళ్ళబోతున్నాం. అచ్చెన్నాయుడు గారు చెప్పినట్టు రేపటి సభతోటి వైసీపీ పాలనకి ఫుల్ స్టాప్ పెట్టే పరిస్థితి రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. సో దానికి మనందరం కూడా ఒక మంచి కసరత్తు చేసుకొని సమాయత్తమై ప్రోగ్రామ్ సక్సెస్ అవడానికి నియోజకవర్గ స్థాయిలో, మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో దయచేసి మీరు అందరూ కూడా సమన్వయపరుచుకుంటూ ముందుకెళ్లాల్సిన బాధ్యత మన నాయకులకి అందరికీ ఉంది. దారి పొడుగున అన్ని విధాలుగా ఏర్పాట్లన్నీ కూడా జరిగినాయి. మెడికల్ క్యాంప్స్ కానివ్వండి, ఆహార శిబిరాలు కానివ్వండి, ప్రతి ఒక్కరికి మంచినీరు, మజ్జిగ ప్యాకెట్లు, ఇవన్నీ కూడా చాలా లోతుగా ప్లాన్ చేసి చక్కటి స్పందన ఉంది క్షేత్రస్థాయిలో. ఆ స్పందనని గౌరవించే విధంగా మనం ఈ సభని ప్రతి ఒక్కరూ కూడా విజయవంతంగా చేయాలి. ప్రజాగళం అంటే ప్రజలు ఏదైతే ఇన్ని రోజుల నుంచి ఎదురు చూసి ఆ గళం వినిపించాలని కోరారో ఆ సభతోటి రేపటి రోజున దాన్ని విజయవంతం చేసి లక్షల్లో వస్తున్న జనాన్ని మీరందరూ కూడా ఆదరించి జాగ్రత్తగా వాళ్ళు తిరిగి వెళ్ళే వరకు ప్రతి ఒక్కరు కూడా సహకరించాల్సిన అవసరం ఉంది. ఇరు జిల్లాల నాయకులు ఇక్కడికి వచ్చారు, కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా. అదేవిధంగా శ్రవణ్ గారు దీన్ని కోఆర్డినేట్ చేసినందుకు ఆయన కూడా నేను మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. పార్లమెంట్ సభ్యులు, అసెంబ్లీ స్థానంలో పోటీ చేస్తున్న అభ్యర్థులు అందరూ కూడా మీకు సమయం తక్కువ ఉంటుంది, కానీ ఇవాళ రేపు మాత్రం దయచేసి ఈ సభని విజయవంతం చేయడంలో మీ కృషి నూటికి నూరు శాతం ఉండాలి. ఒత్తిళ్ళు ఉన్నా కూడా, కార్యక్రమాలు ఉన్నా కూడా వాటిని ఈ రెండు రోజులు మీరు పక్కన పెట్టి ఈ సభ విజయవంతం అయ్యేటట్టు ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మనం ఎటువంటి ప్రభుత్వం రేపటి రోజున స్థాపించబోతున్నామో దాన్ని ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా మనం కష్టపడాలని మిమ్మల్ని అందరినీ కూడా నేను పిలుపునిచ్చుకుంటూ ఇప్పుడు భారతీయ జనతా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ వినోద్ తావడే గారిని మాట్లాడమని కోరుతున్నాను.
భారత్ మాతా కీ भारतीय जनता पार्टी प्रदेश अध्यक्ष पुरंदेश्वरी दीदी, टीडीपी के प्रदेश अध्यक्ष अच्चम नायडू जी और नंदीलाल मनोहर गारू, जनसेना पॉलिटिकल पार्टी के अफेयर्स के चेयरमैन, प्रजा गणम कल यहाँ होने जा रहा है। आज थ्री पी एम को इलेक्शन कमीशन इलेक्शन डिक्लेयर करेगा और कल ही ऑनरेबल प्राइम मिनिस्टर आंध्र प्रदेश में आएंगे, प्रजा गणम के द्वारा आंध्र की जनता को संबोधित करेंगे। और मेरा विश्वास है कि जगनमोहन रेड्डी की करप्ट सरकार, जगनमोहन रेड्डी की कर्जे में डूबी सरकार, जगनमोहन रेड्डी की बेरोजगारी बढ़ाने वाली सरकार, जगनमोहन रेड्डी की केंद्र सरकार के भरोसे सब स्कीम चलाने वाली सरकार, इसको कल के प्रजागणम के बाद आंध्र प्रदेश की जनता फुल स्टॉप लगाएगी और भारतीय जनता पार्टी, तेलुगु देशम पार्टी और जन कल्याण पार्टी, ये जनसेना पार्टी, ये तीनों का जो एनडीए बना है, ये आंध्र प्रदेश में आने वाले विधानसभा और लोकसभा में डबल इंजन की सही सरकार जगन मोहन रेड्डी को बाहर फेंकेगी, भ्रष्टाचार को बाहर फेंकेगी, कर्जे को बाहर फेंकेगी और आंध्र प्रदेश का जो विकास पहले एनडीए के समय चल रहा था वही विकास पे चलेगा। यहाँ लॉ एंड ऑर्डर की सरकार रहेगी, कानून सुव्यवस्था अच्छी रहेगी, महिलाओं का सम्मान होगा, युवाओं को रोजगार होगा, व्यवसाय बढ़ेगा। ऐसे सुखी संपन्न आंध्र प्रदेश को बनाने के लिए जनता का साथ, जनता का सपोर्ट मांगने के लिए कल प्रधानमंत्री आदरणीय नरेंद्र मोदी जी प्रजागणम के द्वारा आंध्र प्रदेश में पहले ही दिन, पूरे देश में चुनाव के बाद फर्स्ट डे कहां जा रहे हैं तो आंध्र प्रदेश में आ रहे हैं। मैं मानता हूं कि ये प्रजा गणम बड़ी रैली, बड़ी जनसभा हम सफल बनाने के लिए सब लोग बैठे हैं और मैं आंध्र की जनता को आह्वान करता हूं कि कल आइए और मोदी जी को सुनिए और अपने हित की सरकार बनाने में आपका योगदान दीजिए। धन्यवाद।
बहुत बहुत ధన్యవాదాలు వినోద్ జీ. రేపటి నుంచి ఖచ్చితంగా వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ కోసం మనందరం కూడా కృషి చేయాల్సిన బాధ్యత మన పైన ఉంది. చివరిలో ఓట్ ఆఫ్ thanks మన పెమ్మసాని చంద్రశేఖర్ గారిని ఇమ్మని కోరుతున్నాను.
మూడు డిఫరెంట్ ఎనర్జీస్ ఉన్నటువంటి వ్యక్తులు కలిస్తే ఎంత ఎనర్జీ జనరేట్ అవుతుందనే దానికి ఈ సభ ఒక ఉదాహరణ అని చెప్తా ఉన్నాను. ఇది రాష్ట్రంలో ముందుండి వచ్చే ఐదేళ్లలో జరగబోయేటువంటి అభివృద్ధికి ఒక శుభ సూచకం కావాలని మీ అందరికీ నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ఈరోజు రాష్ట్రం గత ఐదు పది సంవత్సరాల్లో చాలా ఇబ్బంది పడిన మాట వాస్తవం. క్యాపిటల్ కానీ, ఒక పోలవరం కానీ, ఒక రైల్వే జోన్ కానీ, ఒక ఉద్యోగాలు కానీ ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం. బీజేపీ వారు మీరందరూ కలిసి వచ్చారు, అంతా మీ భూమి అంతా మీ చేతిలోనే ఉంది. మీరు అయోధ్యను నిర్మించినట్టుగా ఈ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పథంలో తీసుకువెళ్తారని, దానికి దానికి మేము ఎంత సహాయ సహకారాలు కావాలని మేము అందిస్తామని, అదేవిధంగా మీరు ఇక్కడికి వచ్చినటువంటి ఉత్సాహం ప్రజా సమస్యలను తీర్చడంలో కూడా తీసుకుంటారని మీరు నేను ఆశిస్తూ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you, thank you.